Hi friends, welcome to cine family two. త్వరలో రాబోతున్న sankranthi పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఆ స్పెషల్ ఈవెంట్ ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోస్లో sankranthi special event జరగబోతుంది. ఈ స్పెషల్ ఈవెంట్లో స్టార్ మా సీరియల్ సెలబ్రిటీస్ అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో టీవీ సీరియల్ సెలబ్రిటీస్ అందరూ ట్రెడిషనల్ లుక్లో చాలా అందంగా ముస్తాబై చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా cute and lovely pics and eagerly waiting this Sankranti special event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా sankranthi special event లో మన టీవీ సీరియల్ సెలబ్రిటీస్ చేసిన సందడి ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.